Welcome to Telugu Quotations. Please subscribe. కావాలి అనుకుంటే ముడిపడే బంధం మనదైతే ప్రతిరోజు ప్రతి క్షణం నువ్వే కావాలి అని కోరుకుంటా. కానీ అలా ముడిపడి బంధం మనది కాదే. ఎందుకంటే కావాలి అని నేను అనుకుంటే సరిపోదు, నువ్వు కూడా అనుకోవాలి కదా. నేను నిన్ను ప్రేమిస్తే సరిపోదు, నువ్వు కూడా నన్ను ప్రేమించాలి. దారం ముడివేయడానికి కూడా రెండు చేతులు కావాలి. అలాగే ప్రేమ నిలవాలి అన్నా రెండు మనసులు కలవాలి. బంధం బరువైతే బాధ వస్తుంది, బాధ ఎక్కువైతే కన్నీళ్ళు వస్తాయి. ఆ కన్నీళ్ళు వచ్చినప్పుడు ఆ కన్నీటిని తుడిచే చేయి మన పక్కన లేకపోతే అంతకన్నా దారుణం మరొకటి ఉండదు. ఆ జీవితం నరకంతో సమానం. అప్పుడు నీ మాటలు లేనిదే నాకు తెల్లవారేది కాదు. ఇప్పుడు ఈ కన్నీళ్ళు లేనిదే తెల్లవారడం లేదు. నాకు నిద్రలో వచ్చే కలల కన్నా నన్ను నిద్రపోనివ్వకుండా చేసే నీ ఆలోచనలే ఎక్కువ. ప్రతిరోజు నీ ధ్యాసలో బ్రతికినందుకు ఇప్పుడు ప్రతి క్షణం కన్నీళ్ళతో బ్రతుకుతున్నాను. Thank you for watching. Please subscribe friends.